ఈనాటి ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము చదవడానికి ఎవరైనా సిద్ధపరచబడ్డారా? రైట్. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయం 1 నుండి 5 వచనాలు చక్కగా తేటగా చదివి వినిపించండి.
మరియు నేను చూడగా
అంత సౌండ్ అక్కర్లేదుగా, ఎవరో సౌండ్ ఎక్కడా చూసుకోనన్నా చదవండి అయ్యా.
ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళ యందు లిఖింపబడి ఉండుట 144,000 మంది ఆయనతో కూడా ఉండిరి. మరియు విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితోనూ సమానమైన ఒక శబ్దము పరలోకము నుండి రాగా వింటిని. నేను వినిన ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైనికుల నాదము పోలినది. వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకములో నుండి కొనుపోబడిన ఆ 144,000 మంది తప్ప మరి ఎవరును ఆ కీర్తన నేర్చుకొనజాలరు. వీరు స్త్రీ సాంగత్యమును అపవిత్రతలు కానివారును స్త్రీ సాంగత్యము ఎరుగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనిపోబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. వీరు అనింద్యులు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఏది ఒకసారి చేతులెత్తి మీరంతా ఓ మంచి స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. మంచిది ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో నుంచి దేవుని ఆత్మ మనతో మాట్లాడునుగాక. దేవుని వాక్యానికి సిద్ధపడి ఉన్న బిడ్డలందరూ కూడా మీ సెల్ ఫోన్లు సైలెంట్లో పెట్టడమో స్విచ్ ఆఫ్ చేయటమో చేశారా? ఒకసారి చెక్ చేసుకోండి, మధ్యలో మోగనివ్వకండి. దేవుడే మనతో మాట్లాడుతూ ఉండగా ఇంకే ఆటంకం, అభ్యంతరము, శోధన రాకుండా తగు జాగ్రత్తలు మీరే తీసుకోవాలని ప్రభువు పేరట నేను కోరుతున్నాను. నా వైపు చూస్తూ దేవుని వాక్యాన్ని వింటూ ఏకీభవిస్తూ అవునని ఆమేనని స్తోత్రం అంటూ నాతో పాటుగా వాక్యము ధ్యానించాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఇదేదో ఏకపాత్రాభినయం జరుగుతుంటే ప్రేక్షక పాత్ర వహించాల్సిన వ్యవహారం కాదు. మనము కలిసి దేవుణ్ణి ఆరాధించాలి, స్తుతించాలి, ప్రార్థించాలి, వాక్యమును సహా ధ్యానించాలి. ఎఫెసీ పత్రిక 3:18 సమస్త పరిశుద్ధులతో కలిసి దేవుని ప్రేమను ధ్యానించాలని రాశాడు. కనుక దేవుని సేవలో కానీ దేవుని సంఘంలో కానీ వన్ మ్యాన్ షో ఉండదు, స్పెక్టేటర్స్ ఉండకూడదు. కలిసి దేవుని మహిమపరుద్దాం. ఏకీభించారా నా మాటతో? ఏకీభిస్తే ఏమనాలి? లాస్ట్లో చెప్దామని దాచుకున్నారా? అది ఆఖరని చెప్పే పదము కాదు, చెప్తే వెళ్ళిపోమని అర్థము కాదు. ఏకీభవిస్తే కనుక మీరేమనాలి? అనండి, పెద్ద పెట్టుబడి ఏముంది? దేవుని ప్రజలారా, గత రాత్రి మనము ధ్యానించినట్టుకు ఆరంభించిన ఒక అంశము సియోను. అసలు సియోను అనేది ఏమిటి, ఎక్కడ ఉన్నది, దానికి ఆ పేరు ఎవరు పెట్టారు, ఎప్పుడు పెట్టారు, ఎందుకు పెట్టారు, కథాకర్మ అంతా కూడా చర్చిస్తూ భూమి మీద కూడా ఒక సియోను ఉన్నదని, అది మహిమ కలిగిన ఆధ్యాత్మిక అనుభవాలు కలిగి ఎత్తబడే సంఘముగా తయారవుతున్న పరిశుద్ధులకు ఉన్నతమైన ఉపదేశము కలిగి, సమర్పణ కలిగి, భక్తి కలిగి, అభిషేకము కలిగి రెండవ రాకడకు సిద్ధపరుచున్న పరిశుద్ధుల గుంపుకు, సంఘానికి, సమూహానికి సియోను అని పేరు పెట్టబడిందని దేవుడు వారిని ఎంతగానో ప్రేమించాడు, ఘనపరిచాడు, హెచ్చించాడు. మందలకు గోపురముగా, ప్రాకారముగా, పర్వతముగా, శిఖరముగా చేశాడు. అయితే అట్టి క్రైస్తవులట్టి జనమతి దేవుని ప్రజలు గర్వించిన వారై, అహంకారముతో నిండిన వారై, అలంకార ప్రియులై, ఆహారముతో మత్తులో పడిన వారై, దేవుని కోపానికి పాత్రులై తృణీకరించబడ్డ వారయ్యారని, పాడై బీడై నాశనమయ్యారని. అయినా ఇశ్రాయేలులో పెద్దలు, సంఘము దేవుని కాళ్ళ మీద పడి కన్నీరు గార్చి పశ్చాత్తపడి ప్రార్థన చేస్తే దేవుడు తన దహించు ఆత్మను పంపి వారిని ప్రక్షాళన చేసి మరలా తాను వచ్చి నివసించగలిగిన పూర్వ వైభవాన్ని సియోనుకు తెచ్చిపెట్టాడని మనము వాక్యాలు ధ్యానం చేశాం. ఆ వాక్యానికి స్పందనగా ప్రభువా, మా గర్వమును, మా అహంకారమును, అలంకార ప్రియత్వాన్ని, ఆహార దాసత్వాన్ని విడిచిపెడుతున్నాము, కనికరించండి. ఆనాటి ఆ ప్రజల మీదకు పంపిన దహించు ఆత్మనే మా మీదకి పంపండి, మమ్మల్ని కూడా ప్రక్షాళన చేయండి, తిరిగి మాలో నివసించడం ద్వారా మరలా మమ్మను పూర్వవైభవానికి, ఆదిమ సంఘ అనుభవాలకి తీసుకురండి అంటూ ప్రార్థనల ద్వారా గత రాత్రి దేవునికి సమర్పించుకున్నాం. దానికి కొనసాగింపుగానే ఈ ధ్యానం ఇప్పుడు మనము చేయుచున్నాం. నిన్న రాని వారికి, ఎగ్గొట్టిన వారికి, వచ్చినా మర్చిపోయే మహాత్ముల కొరకు ఈ నాలుగు మాటలు మరలా పునశ్చరణ చేయవలసి వచ్చింది. విన్నవారికి, గుర్తొచ్చిన వారికి, లింక్ ఫెయిల్ అవ్వకుండా సరిగ్గా ఉన్నవారికి నేను వందనాలు చెబుతున్నాను. మీరు కూడా చెప్తారా? చక్కని ప్రజలనైనా వందనాలు కూడా అడిగి చెప్పుకోవాల్సి వస్తుంది. కూటానికైతేనే బాగానే తయారయ్యారు, కానీ వందనాలకు తయారు కాలేదా? బిడ్డలారా, ప్రియులారా, సంఘ పెద్దలారా, దైవ సేవకులారా, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయంలో మనము చూసినట్లయితే, ఇక ప్రకటన అనగానే రాకడ ముచ్చట గనుక, కొనిపోబడటం గనుక, చదివిన సేవకులు పలుమార్లు కొనబడిన అనడానికి బదులు కొనిపోబడిన అన్నారు. ఎందుకంటే రాకడ మూమెంట్ అట్లుంటుంది. ఏసు రక్తం జయం. అదేం పెద్ద పాపం కాదు, దోషం కాదు, అది మంచి మూమెంటే ఉండని అట్లా ఏం కాదు. సందర్భం ఏదైనా, సమయం ఏదైనా కొనిపోబడంలో ఉత్సాహం చూశావు, శభాష్, దానికి మించింది ఇంకేమి లేదు. సర్వే సర్వత్రా జరుగుతున్న సకల సేవా కార్యక్రమాలు అంతిమ ఫలితార్థం రాకడల సంఘం ఎత్తబడటమే, కొనిపోబట్టమే. అక్షరం ఏదైనా మీ స్వరం మాత్రం బాగుంది, దేవునికి స్తోత్రం. ఏమంటా సైలెన్సు అంటే ఎవరినైనా మెచ్చుకుంటే మీ కడుపు ఉడికిపోతా, దుర్మార్గం పాడుగాను. సంతోషంగా స్తోత్రం చెప్తే మీ సొమ్మేం బాయ్. దానికి మేము అప్లికేషన్ పెట్టాలి, పెద్ద శాంక్షనింగ్ అథారిటీసు గ్రీన్ పెన్ వేసుకొని కూర్చున్నారు మహాభక్తులు. స్తోత్రం చెప్పొచ్చు, పర్లేదు. ఎప్పుడు స్తోత్రం చెప్పాలా లెక్కలేసుకునే క్రైస్తవులందరికీ వందనాలు. బైబిల్లో అయితే ఎల్లప్పుడూ చెప్పాలని ఉంది. సమయం అసంత కొంపలో చచ్చిపోతే 10 మంది స్తోత్రం చెప్పాడు, ఆడ బైబిల్ చదువుతున్నారు మీరు. బిడ్డలారా, యేసుక్రీస్తునాథుని విశ్వవిఖ్యాత చారిత్రాత్మక కొండమీది ప్రసంగములో మత్తయి సువార్త 5:19-20 వచనాలలో పరలోక రాజ్యములో మిక్కిలి అల్పులుంటారు, మిక్కిలి గొప్పవారు ఉంటారని చెప్పాడు. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 40 తర్వాత పౌలయ్య గారు ఆ మహిమలో స్థానముల గురించి మాట్లాడుతూ, సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, మహిమలో వ్యత్యాసాలుంటాయి అంటూ నక్షత్రములను ప్రస్తావించారు. పునరుత్థానాలు కూడా వేరువేరుగా ఉన్నాయని, పునరుత్థాన దేహాల గురించి మారుతూ సకల మాంసములు వేరు, పక్షి మాంసం వేరంటూ మాట్లాడారు. ఇది తిండికి సంబంధించిన, రుచికి సంబంధించిన సబ్జెక్టు కాదు, దరిద్రం అది కాదు.
దేహ స్థితిని గురించినటువంటి ఒక ప్రవచనాత్మకమైన సందేశం. ఈ వచనములు ప్రస్తావించుట వెనుక నాకున్న ఉద్దేశం ఏంటంటే, పరలోక రాజ్యములో అందరినీ ఒకే చాపేసి కూర్చోబెట్టరు. ఆమేన్ అనండి. ఇంత ఆచితూచి పెద్ద ఏదో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టేట్టుగా ఆలోచించక్కర్ల స్తోత్రం చెప్పడానికి. ఆ విపరీతం మంచిది కాదు, ఇది కరెక్ట్. ప్రియులారా, నేను మీతో చేసే మనం ఏమిటంటే, పరలోక రాజ్యములో మిక్కిలి అల్పులు మిక్కిలి మిక్కిలి ఘనులు ఉన్నారు. కాబట్టి ఆజ్ఞలలో మిక్కిలి అల్పమైన దానిలో ఒకడైనను మీరు అలాగు చేయాలని బోధించువాడు మిక్కిలి అల్పుడైపోతాడు. అంటే పరలోక రాజ్యంలో మిక్కిలి అల్పులయ్యే ఛాన్స్ ఎక్కువ శాతం పాస్టర్లకే ఉంది. యేసు రక్తం చేయి. ఇప్పుడు స్తోత్రం చెప్తే బాగుండదులే పాస్టర్ గారికి వ్యతిరేకంగా అన్నట్టుగా మీరు ఆగారు. పోన్లే, coming Sunday pastors appreciation day అంటే దానికి ముందుగానే చిన్న సూచన ఇచ్చారు, బాగానే ఉంది. నేనేమంటానంటే ప్రియులారా, అది చిన్న ఆజ్ఞ అయినా పాటించి బోధించేవాడు ఎవడైనా ఉంటే అతడు పరలోక రాజ్యంలో మిక్కిలి గొప్పవాడైపోతాడట. దీన్ని బట్టి మనకు తెలియజేయబడుతుంది ఏమిటి? పరలోక రాజ్యంలో అందరూ సమానంగా ఉండడం లేదు. మహిమలో వ్యత్యాసాలు ఉన్నాయి, స్థానములో వ్యత్యాసాలు ఉన్నాయి, సింహాసనంలో వ్యత్యాసాలు ఉన్నాయి. ఇంకా చిన్న పిల్లలు కూడా అర్థమయ్యేలా చెప్పాలంటే, పెండ్లి కుమార్తె స్థానములో ఉండేవారు వేరు, పెండ్లి విందులకు పిలువబడిన వారు వేరు. అవునంటమో ఆమేనంటమో, మౌనవ్రతం నశించునుగాక. అది అసలు గాక వినబడాలి మనకు అప్పుడు, కానీ ట్యూన్ అవ్వదు బండి. గాక అంటే ఆమె, మీరు సచ్చుదురు గాక ఆమె రకమైన వాళ్ళకి సత్యవా బతికావా కాదు, చివరిలో గాక ఆ రెండు అక్షరాలకి ట్యూన్ అయిపోయి ఉంటుంది బండి. దేవుడు మనం దీవించునుగాక. అదే చెప్పలా, అసలు గాక వినబడితే పేనం కొట్టుకులాడుద్ది లేచి, డేయ్ ఆమేన్ హల్లెలూయా. విషయం ప్రధానం నాయనా, ప్రతి అక్షరం వినండి శ్రద్ధగా, మీ కొరకే కదూ. ఈ మొత్తం ఉపోద్ఘాతములో తేలుచున్న ఫలితార్థం ఏమనగా, స్థాయి భేదాలున్నాయి, వ్యత్యాసాలున్నాయి. ఒక్కసారి ఎంట్రీ ఇస్తే చాలే, ఇక దేవునికి స్తోత్రం. కొత్త బిడ్డలు కూడా అర్థం అవడానికి అంటాను, పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా వినండి భాష, పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడో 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 సుదూర తీరాల్లో కనిపిస్తున్న కాంతి పుంజం వెలుగు దివ్వ, అదిగదిగదిగదిగో ఆ వెలుగుతున్న ప్రదీపమే యేసు అని చెప్పుకుంటే ఎందుకు సుఖమేంటి?
అక్కడికి వెళ్ళాక కూడా ఎక్కడో ఎక్కడో అబ్బెబ్బెబ్బెబ్బే కొరడాతో కొట్టబడిన వీపులు చూచి ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదు. దగ్గరికి ఎవలేసినాథుని పట్టుకొని చూచి తాకి ముద్దాడి ఆ అనుభవం ఇప్పుడు ఎలాగూ లేదు. అక్కడైనా లేకపోతే ఇక పోయిర్లో కానీ పోయి సుఖమేంట్రా నాయన. కొంత బ్యాచ్ ఎట్లా ఉంటుందంటే నరకం తప్పితే చాలు. మొన్న ఒకడు అడిగాడు నన్ను, అనా మనం రేపు పొద్దున ఆడికి వెళ్తే మనకు జీవవృక్ష ఫలం పెడతారు, నీ టార్గెట్ మండిపోను. ఆడికి వెళ్ళిన కూటమి ఇదేనా? ఏసైని కనులారా చూడాలని, ఆ మహిమకరమైన ఆరాధనలో పాలు పొందాలి. నేను కూడా ఆ తేజోమూర్తులతో కలిసి దేవుని ఇలాంటి అందమైన కళ్ళేమి లేవాడికి. ఆడికి వెళ్ళాక ఏం పెడతారు? జీవవృక్ష ఫలమా పెడతారా, మన్నా పెడతారు, ఏం పెడతారు? ఏదో పెడతారు లేరా, ఆనంద ఈ బాబు నీ టార్గెట్ మండిపోను. ఎప్పుడు అదే మూమెంట్. పాటలు అద్భుతంగా ఉన్న, సంగీతం అద్భుతంగా ఉన్న, వాయిద్యాలు అద్భుతంగా ఉన్న, ఆరాధన అద్భుతంగా ఉన్న, ప్రసంగం మహిమకరంగా ఉన్న, ప్రార్థనలు శక్తివంతంగా ఉన్న, భోజనం అమాయకంగా ఉంటే ఆడు కోటలు చండాలంగా ఉందని చెప్తాడు బయటికి వెళ్ళి. ఎందుకంటే వాడు కడుపే కైలాసం బ్యాచి, తిండి బ్యాచి అది. బిడలారా, పరలోకం దేనికోసం పోతున్నాం మనం? ఆ ప్రభుని చూడాలని, కళ్ళారా చూడాలని. యోహాను పత్రికలో యోహాను అంటాడు కదా, ఇక మీద ఏమి జరుగునో నాకు ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఇంతవరకు నాకు కలిగిన ప్రత్యక్షతలను బట్టి అయితే మనం ఆయనను కలుసుకొనగానే ఆయన్ను ఉన్నట్టుగానే చూతము గనక ఆయన వల్లే మారిపోతాం. స్తోత్రం చెప్పొచ్చు కదా. ఆయన కనులారా చూస్తాం, ఉన్నట్టుగానే చూస్తాం, ఆయన వల్లే మారిపోతాం, ఆయన ముద్దాడుతాం, ఆయన హత్తుకుంటాం, ఆయనతో పాటు ఉంటాం, సదాకాలం ఆయనతో జీవిస్తాం. భక్తుల భావనలు ఇవి. ఏం తింటామనేది కాదురా నాయన. నా మీద పడి ఎడతాడు మళ్ళీ ఒక్కొక్కడిని తిండి మండి పోనంటే. మరి ఏడకపోయినా ఆడకపోయినా టార్గెట్ అదేనా? అవన్నీ ఎవరికి, నీకోసం కాదా? ఇది కోత ఒక సమయం పాట గుర్తుందా మీకు? కొత్త కొత్త వచ్చిన అన్ని మర్చిపోతున్నారు రా బాబు. అందులో ఒక లైన్ నాకు ఎంత ఇష్టమో, యజమాని నిధులన్నీ నిలువాయనే అని. రెండోసారి యజమాని నిధులన్నీ నీకే కదా, ఇది కోతకు సమయం. ఆహా, మౌనం వీడర్ సారీ కోటం క్లిక్ అయిపోయినట్టే. హల్లెలూయా. మౌనమునీశ్వరులందరికీ వందనములు. ఇప్పుడే హిమాలయాన్ని తిరిగి వచ్చినందుకు మీకు స్వాగతం. నోరు తెరిచినందుకు కృతజ్ఞతలు. నోరు తెరిస్తేనే కదా నింపబడిన, నోరు మూసుకున్నోడికి ఏముంటుందిరా నాయన. మంచి వాళ్ళందరూ ఏదో అనండి. ఆహా, మీరు గొంతులు సవరించుకున్నందుకై, మీ నాలుకలు తడబడకుండా స్పందించినందుకై, పెదవులు నాట్యం ఆడుచున్నందుకే మేము సంతోషించుచున్నాం. మహాభక్తులారా, మీకు ప్రణామములు. బా సంతోషించారు. బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వినండి. వాక్యమే ఉంటుంది. పరలోక రాజ్యములు అంతా సమానం కాదు. ఈ చివరికి ఆ చివరికి సాపేసి కూర్చోబెట్టి అందరికీ పై వారి కింద వారికి సాంబారన్నం పెట్టిన మూమెంట్ కాదట.
మహిమలో వ్యత్యాసాలున్నాయి, స్థాయి భేదాలున్నాయి. ఆది అపోస్తలులకి నాకు ఒకే కుర్చీ వేస్తాడని నేను అడ్డగోలు పిచ్చి పిచ్చి కళ్ళ గంటల, నాకంత బతుకు స్థాయి లేదని నేను ఎరుగుదును. కానీ మొత్తానికి ఉంటుంది గ్యారంటీగా ఓ పొజిషన్ అయితే డౌట్ లేదు, అసలు డౌటే లేదు. తన మొత్తం జీవితాన్ని బలిపీఠం మీద పెట్టి సుఖమన్నది ఎరగకుండా ప్రయాసపడి సుదీర్ఘమైన సేవానుభవాలలో తనకే ప్రయోజనం లేకపోయినా రాకపోయినా తానే దేవుని సేవకు రాజ్యానికి ప్రయోజనకరంగా మారిపోయిన, సేవ వలన లాభం పొందని సేవకే లాభం కలుగజేసిన పౌలపోస్తులుడికి నాకు పక్క పక్కన ఒకే కుర్చీ అట్టేస్తారు. ఖచ్చితంగా ఎక్కువే ఉంటుంది రేంజ్, డౌటే లేదు. 500 సంవత్సరాలు జీవించిన తర్వాత కూడా ట్రై చేస్తే నిందించడానికి ఒక్క లోపం కనబడే నోవాహుకి అక్కడ యేసు రక్తం జయం. 300 సంవత్సరాలు ఆదివారం కాదురా నాయన, ఓల్ నైట్ పేరు కాదు, ప్రతిరోజు ఒక్క ఆప్షన్ లేకుండా దేవునితో నడిచిన హనోకు ఎక్కడ? కుటుంబానికి దూరమైన, రాజ్యమే కోల్పోయినా, సర్వం నాశనం అయిపోయిన అడవుల్లో ప్రాణాపాయం చేతిలో పట్టుకొని తరమబడుతున్న దిక్కు లేని స్థితులలో కూడా తన చెంత చేరిన వారే కోవట్టులుగా మారి డబులుగా మారి తనను చంపడానికి ప్రయత్నిస్తున్న పాపిష్టి మంద పక్కనున్న దశలో కూడా అన్నీ కోల్పోయిన దేవుని మందిరములో పచ్చని ఒలివగా బ్రతికిన సాక్ష్యము కలిగి ఉన్న దావీదు ఎక్కడ, మనం ఎక్కడ? ఎవడైనా ప్రాణం మీదకి వస్తే ప్రార్థన చేసుకుంటాడు, ప్రభువా బ్రతికించని. కానీ ప్రార్థన కొరకే ప్రాణం మీద తెచ్చుకున్న దానియేలు ఎక్కడ, మనం ఎక్కడ? ప్రాణమా పరిశుద్ధత అంటే ఖచ్చితంగా ప్రాణం అనే వాళ్ళు ఉన్నారు. పరిశుద్ధత కోసం ప్రాణాన్ని పణంగా పెట్టడానికి సిద్ధపడిన దానియేలు ఎక్కడ? మేము సేవిస్తున్న మా దేవుడు మండుచున్న వేడిమిగల అగ్ని గుండమును తప్పించదొక సమర్థుడే మనము కూడా చెప్పగలము. కానీ తప్పించకపోతే ఆ ప్రభు కోసం చచ్చిపోతాం, కానీ నాకు ఇష్టం లేని పని చేయనని చెప్పే దమ్మున్న క్రైస్తవులు ఎక్కడా? చెదిరిపోయిన వారందరూ సువార్తను ప్రకటించిన వాక్యాలు చూస్తే ఆదిమ సంఘ క్రైస్తవులని వారి కుటుంబాలు చెదిరిపోయినాయి, గృహాలు పోగొట్టుకున్న ఆస్తులు పోయినాయి, జీవనోపాధి పోయింది, చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యారు, చల్లా చెదరైపోయారు. కానీ వాళ్ళ భక్తి చెదరల, విశ్వాసం చెదరల, సువార్త ప్రకటన దైవ రాజ్య స్థాపన గురి చెదరల. ఎక్కడోళ్ళక్కడ సంఘాలు కట్టేశారు. యేసు రక్తమే జయం. మహిమలో వ్యత్యాసాలు ఉంటాయి, అది న్యాయం. అది 100కి 100 మార్కులు తెచ్చినోడికి 35 స్టాంపు కొట్టించుకున్నోడికి ఒకే సన్మానం చేస్తే అన్యాయం అయితే అది న్యాయం కాదు. సర్వశక్తుడు అన్యాయము చేయుట అసంభవం, అలా జరగదు. వాని వాని క్రియలను బట్టి ఉంటుంది ఖచ్చితంగా. కృపలో కొట్టుకుపోదాం, ప్రేమలో కొట్టుకుపోదాం, ఏం చేసినా పర్వాలేదు, సురక్తం చేయమంటే మొత్తం సెట్ అయిపోతుందండి. పాపిష్టి ఆశలతో ఎవడైనా బతికితే దెబ్బతింటాడు సుమా.
పరలోక రాజ్య ప్రవేశం ఒక ఎత్తు, పరలోక రాజ్యములో ఓ స్థానమును మహిమను పొందుట మరొకెత్తని ఇన్ని వాక్యముల ద్వారా మనము నిర్ధారించుకొనగలుగుతున్నాం. అయితే ఈ పరలోకానికే ప్రత్యేకమైనటువంటి సర్వోత్తమ స్థాయిలో ఉన్నటువంటి యేసునాథుని సింహాసన స్థావరమైనటువంటి సీయోను కొండను గురించి ప్రకటన 14 తేటగా తెలియచేస్తుంది. ఆ సీయోను కొండను గురించి ఏమంటుంది బైబిల్? అటు తర్వాత పరలోకములో సీయోను పర్వతం మీద గొర్రె పిల్ల టీవీగా నిలబడ్డాడు. స్తోత్రం చెప్పండి ఒక్కసారి, అందరు చెప్పండి ఒక్కసారి. చాలా మంది యేసుక్రీస్తు ప్రభు అని గొర్రె పిల్ల గొర్రె పిల్ల గొర్రె పిల్ల అంటే ఎగతాళి చేస్తున్నారు. తల వంచుకొని పోతున్నందుక, కొడితే ఎదురు తిరగలేదు కనుకనా, గట్టిగా అవసరమైతే చంపేయగలవు కనుకనా, గట్టి పరకలు తినా దానికి ఏం పెద్ద మ్యాటర్ ఉంటుందనా? అఖిల బ్రహ్మాండములో చరాచర జగత్తులో విశ్వకోటి మానవులలో అందరూ తల వంచిన చావును చంపినదా గొర్రె పిల్లే. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. కొడతా కొట్ట పవర్ఫుల్గా లేకపోతే మానే సప్పిడి దెబ్బలు కొడతావు. దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ భయము పుట్టించుతున్న వెక్కరిస్తున్నటువంటి భీకర గుర్రముగా ప్రత్యక్షమైనది ఆ గొర్రె పిల్లే కదా. మరణము యొక్క ఈ పాతాళం యొక్క తాళపు చెవులు లాక్కొని ఆయ్ మరణమా అంటూ చావునే చంపి సమాధి గుండె చేల్చి తాను ముందే చెప్పిన సమయానికి పల్లున తెరలవారక ముందే బయటకు వచ్చేసినటువంటి పునరుత్థానుడు ఒక్కడు, ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు వారు. గొర్రెపిల్లే, గొర్రెపిల్లే కదా అనుకున్నావా? సులువుగా మేకులు కొట్టచ్చు అనుకున్నావా? 3 మేకులు పిక్కోలేడు అనుకున్నావా? ఇప్పటికీ అంటున్నావా? అట్లయితే సమాధి గుండె ఎవరు చీల్చారు? నువ్వా నీ స్నేహితుడా? మరణము యొక్క బలము గలము నశింపజేసిన వాడు ఎవరు? ఎవరైనా మత పెద్దలా? ఇవన్నీ చేసిన వాడొక్కడు. గొర్రె పిల్ల అనేది ఆయన బలము కాదు, బలహీనత కాదు, స్థాయిని కాదు, హోదా కాదు. ఆయన మనుష్యుల పాపముల కొరకు బలవ్వడానికి దిగి వచ్చిన సిలువ యాగ త్యాగ ఘడియలో అతని స్వభావానికి సూచనగా ఇవ్వబడిన బిరుదు మాత్రమే సుమా. అది బలహీనతగానో చేతగానో తనంగానో భావిస్తే, హలో, ఆయనను పాపం జయించలేకపోయింది, ఆయనను సమస్యలు జయించలేకపోయాయి, సాతాను ఓడించలేకపోయాడు, మరణమే ఆపలేకపోయింది, సమాధి ఆపలేకపోయింది, పాతాళం బంధించి ఉంచలేకపోయింది.
ఈ ప్రపంచంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఫలాని దేశంలో, ఫలాని కాలములో, ఫలాని గోత్రములో, ఫలాని పేరు మీద పుట్టాలని ముందే ప్లాన్ చేసుకుని వచ్చే అవకాశం ఉంటుందా? అలా ప్లాన్ చేసుకున్నవాడు, ముందే చెప్పినవాడు, చెప్పినట్టుగా వచ్చినవాడు, ఇదిగో ఇది లోపమని చూపించలేనంత పరిశుద్ధంగా జీవించినవాడు, రక్తంలో ఉండి పాప శరీరాకారము ధరించి రక్త మాంసాల్లో పాలివాడై పాపము లేకుండా పరిశుద్ధుడుగా జీవించవద్దని నిరూపించినవాడు, పరిశుద్ధ రక్తం కార్చినవాడు, చావునే చంపినవాడు, తిరిగి లేచినవాడు, అందరూ చూస్తుండగా ఆకాశాన్ని ఎక్కిపోయినవాడు, ఆత్మను పంపినవాడు, రేపో మాపో రాజాతి రాజుగా మేఘాల మీద రాబోతున్నవాడు ఒక్కడే, ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు. నీవు అనుకొనుచు నా గొర్రె పిల్ల. ఈయన శరీరమును బట్టి యూదుల్లో పుట్టాడు, కానీ సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని యేసును గురించి పౌలపోస్తలుడు ప్రస్తుతిస్తున్నాడు. బిడ్డలారా, సియోనులో పర్వత శిఖరాన పరలోకములో దేవగొర్రె పిల్లగా బిరుదాంకితుడుగా యేసునాథుడు ఉన్నాడు. ఎవరైనా దైవ కుమారుడిగా, దేవుని వాక్యముగా, సృష్టికర్తగా, సమస్తమును కలుగజేసిన వాడిగా, అన్నింటికీ కారణభూతుడిగా, ఆది సంభూతుడిగా వ్యవహరించినటువంటి యేసు క్రీస్తుని గురించి రాసిన మాట.